హాయ్ అందరికీ, welcome to haransisters channel. ఇవాళ మనం ఎంతో టేస్టీ అయిన టొమాటో ఆనియన్ పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ టొమాటో, ఆనియన్, పచ్చిమిర్చి, కోరియండర్, వెల్లుల్లి, ధనియా, జీరా అండ్ సాల్ట్. కడాయిలో two tablespoons of oil add చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత జీరా, ధనియా, వెల్లుల్లి, పచ్చిమిర్చి యాడ్ చేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. అవి ఫ్రై అయిన తర్వాత చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్, పసుపు వేసుకొని అది కూడా ఫ్రై అవ్వనివ్వాలి. జనరల్గా అందరి ఇంట్లో దోశకి పల్లీ చట్నీ కానీ కొబ్బరి చట్నీ కానీ ప్రిఫర్ చేస్తుంటారు. కానీ మా ఇంట్లో మాత్రం టొమాటో ఆనియన్ పచ్చడిని దోశకి ఇష్టంగా తింటారు. ఉడికిన తర్వాత దాన్ని కొంచెం కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత కొత్తిమీర వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అది చేసేస్తే టేస్టీ టేస్టీ అయిన టొమాటో ఆనియన్ పచ్చడి రెడీ. మీరు కూడా ట్రై చేసి కమెంట్లో ఎలా ఉందో చెప్పండి. Like, share, comment and subscribe to our channel.